హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో దోశ పిండితో బోండాలు ప్రిపేర్ చేసుకుందామండి, స్వీట్ బోండాలు. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి 2 కప్పులంతా దోశ పిండి తీసుకున్నాను. 1 కప్ అంతా మైదా పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ అంతా బియ్యం పిండి తీసుకున్నానండి. దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ అంతా చక్కెర వేసిండాను. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసిండానండి. స్వీటు మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి 2 చిటికెడు అంతా సాల్ట్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా ఇలైచి పౌడర్ వేసిండానండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుండేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత ఈ పిండి మిశ్రమం కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి గంట సేపు పక్కన పెట్టేద్దాము. మనం దీంట్లో చక్కెర వేసాం కదండి, అది కరిగి కొంచెం తేమగా అవుతుంది పిండి. అందుకు 1 లేదా 1.5 గంట సేపు పక్కన పెట్టేసేయాల. తర్వాత మూత తీసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుదామండి. ఇలా కలిపిన తర్వాత వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ పిండి కరెక్ట్గా బోండా వేసే అంత చిక్కగా ఉందండి. పిండి ఇంత చిక్కగానే ఉండాలండి, అందుకే నీళ్లు వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోకి నేను వంట సోడా వేసిన లేదండి. మీరు కావాలనుకుంటే కాల్ టీ స్పూన్ అంత వంట సోడా వేసి పిండిని బాగా కలిపేసేసి స్వీట్ బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వంట సోడా వేయకుండా అలాగే స్వీట్ బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. పిండిని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండాను. పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండిని బోండాల్లాగా వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా బోండాలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని గిన్నెలోకి తీసుకొని ఇలాగే అన్ని బోండాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా దోశ పిండితో స్వీట్ బోండాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.